హలో అండి, ఈరోజు మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే టమాటా సాస్ అండి. ఈ టమాటా సాస్ని ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే బాగా పండిన టమాటాలని ఒక కేజీ వరకు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలండి. అన్ని టమాటాలని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసుకుని పెట్టుకోవాలి. ఒక ఇంచు అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు కూడా మొత్తం అంతా కుక్కర్లో అయితే వేసేసుకోవాలండి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కల కింద కట్ చేసేసుకుని వేసుకోవాలండి. ఒక అర స్పూన్ వరకు మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఆరు లవంగాలు వేసేసుకుని టీ తాగే గ్లాస్తో కొంచెం నీళ్లు పోసేసుకొని ఇలా ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక నాలుగు విజిల్స్ వరకు రానివ్వాలండి. మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఈ టమాటా గుజ్జుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఎంత వీలైతే అంతగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ టమాటా గుజ్జుని మనం వడపోసేసుకోవాలండి. పిప్పి లేకుండా చాలా స్మూత్గా వస్తుంది వడపోసుకోవడం వలన ఈ గుజ్జు అనేది. ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని ఈ టమాటా గుజ్జుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత తగినంత సాల్ట్, అలాగే కొంచెం కారం వేసేసుకుని ఒక కప్పు వరకు పంచదార వేసుకుని పంచదార మొత్తం కరిగిన తర్వాత అరకప్పు వరకు వెనిగర్ వేసుకోవాలి. ఈ వెనిగర్ ఫ్లేవర్లెస్ వెనిగర్ అండి. వెనిగర్ని కూడా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని కొంచెం సగం వరకు మూత పెట్టేసుకుని ఇది చిక్కబడేంత వరకు టమాటా సాస్ని ఉడికించుకోవాలి. టమాటా సాస్ని ఉడికించుకునేటప్పుడు ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూనే ఉండాలండి. ఇలా ఒక డ్రాప్ వేసుకుని ప్లేట్లోకి ఇది జారుడుగా వచ్చిందనుకోండి, మరొక ఐదు నిమిషాల పాటు చిక్కబడేంత వరకు ఈ టమాటా సాస్ని ఉడికించుకోవాలి. రెండోసారి కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. టమాటా సాస్ అనేది ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఎక్కడికి కదలకుండా ఉంది కదా, జారకుండా. టమాటా సాస్ అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని టమాటా సాస్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. టమాటా సాస్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాలోకి పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందండి ఈ టమాటా సాస్ అనేది. అంతేనండి, టమాటా సాస్ రెడీ అయిపోయిందండి.